పవన్ కళ్యాణ్ విజయం చూశాక తమిళనాడులో విజయ్ ఫ్యాన్స్ లో ఊపు మరింత పెరిగింది. పవన్ సినిమాలను విజయ్ రీమేక్ చేయడం, విజయ్ సినిమాలను పవన్ రీమేక్ చేయడం చాలా సార్లే జరిగింది. ఇప్పుడు రాజకీయాల పరంగానూ వీరిద్దరి మధ్య పోలికలను లెక్క పెడుతున్నారు అభిమానులు. పిఠాపురం ఎమ్మెల్యే గారు సినిమాల్లో కంటిన్యూ అవుతారా లేదా అన్నదే ఇప్పుడు టాలీవుడ్ లో మేజర్ చర్చ. ఆయన ఇప్పటిదాకా ఎక్కడా సినిమాలకు ఫుల్ స్టాప్ పెడతాననే మాట చెప్పలేదు. ఆల్రెడీ 1కి 3 సినిమాలు సెట్స్ మీద ఉన్నాయి. ఆల్రెడీ బాలయ్య ఎమ్మెల్యేగా కంటిన్యూ అవుతూ సినిమాలు చేస్తున్నారు. సో పవన్ కూడా అలాగే కంటిన్యూ అయ్యే అవకాశాలున్నాయన్నది ఓ వర్గం మాట. పవన్ పూర్తి స్థాయి పాలిటిక్స్ మీద ఫోకస్ చేస్తే సినిమాలు చేయడం సాధ్యం కాదు అనే వారి సంఖ్య కూడా తక్కువగా ఏం లేదు. పవన్ సినిమాల సంగతి పక్కన పెడితే తమిళనాడులో విజయ్ సినిమాల మీద ఫోకస్ మరింత పెరిగింది. తను రాజకీయాల్లోకి వస్తే సినిమాలను వదిలేస్తారని ఆల్రెడీ అనౌన్స్ చేశారు విజయ్. విజయ్ కి ప్రస్తుతం సెట్స్ మీదున్న సినిమా గోట్. ఈ చిత్రం తర్వాత ఇంకో సినిమా చేసే అవకాశం ఉంది. ఒకవేళ ఆయన పాలిటిక్స్ లో ఫుల్ బిజీ అయితే ఆ సినిమా కూడా చేస్తారో లేదోనని అనుమానాలున్నాయి.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ప్రజల కోసం నిస్వార్థంగా కష్టపడితే సక్సెస్ ఖాయమని హుషారుగా పనిచేస్తోంది దళపతి సైన్యం. విజయ్ సినిమాలకు దూరమవుతారనే బాధ మాత్రం ఫ్యాన్స్ లో కనిపిస్తోంది.